ధరిత్రి దినోత్సవాన్ని జయప్రదం చేయండి అని గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓ వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం కోరారు. ఆదివారం సాయంత్రం మహిళా వాకర్స్ క్లబ్ నేతృత్వంలో మాధవధార ఈస్ట్ పార్కులో మహిళా వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో వాకర్స్, పిల్లలు, విద్యార్థులు, మహిళలు, పురుషులు అందరికీ ఎకో వైజాగ్లో భాగంగా ఎర్త్ డేపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మేరకు ఆయన మాట్లాడుతూ ఏప్రిల్ 22వ తేదీన ప్రపంచ ధరిత్రి దినోత్సవం సందర్భంగా విజయవంతం చేయాలని కోరారు. భూతాపాన్ని నివారించేందుకు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి అనేది వివరించారు. అసలు ఎందుకు గ్లోబల్ వార్మింగ్ ప్రభావం వల్ల కలిగే అనర్థాలను తెలిపారు. చెట్లు నరకడం వల్ల కలిగే నష్టాలు, కాంక్రీట్ జంగిల్గా మారుతున్న నగరాల్లో ఏర్పడుతున్న కష్ట నష్టాలను వివరించారు. కార్యక్రమంలో విద్యార్థులకు జానకి టీచర్ అందరూ పాల్గొని ధరిత్రి దినోత్సవాన్ని విజయవంతం చేయాలని కోరారు.
సపోర్ట్ చేద్దాము. ఈకో వైజాగ్ని మనం సపోర్ట్ చేస్తూ, మొక్కలు నాటుతూ, మన పర్యావరణాన్ని పరిరక్షిస్తూ ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాలని మేము కోరుకుంటున్నామండి. కొంచెం వరకు చాలా వరకు నిర్మూలిద్దాం వాడకాన్ని. కరెంటు యొక్క ఉపయోగాలు ప్రతి ఒక్కటి అండి ఆయన చాలా చక్కగా వివరించారండి. దయించి అందరూ కోరుకుంటున్నామండి రత్నం గారికి సపోర్ట్ చేస్తూ. అంటే మేము ఏంటంటే ఈకో వైజాగ్ కోసం అని కాదండి, రేపు మన భావి తరాలు మన ప్రపంచం కోసం అంటే ముందున్న తరాలకి ఇలా క్యాన్సర్ బారిలు పడకుండా, అనేక అనేక రోగాలుగా బారి పడి హాస్పిటల్లో జాయిన్ అవ్వకుండా ఉంటూ మన వాళ్ళందరినీ పరిరక్షిస్తూ రేపు మన భావితరాలు కాపాడుకోవాలని అది మన బాధ్యత, మన చేతుల్లో ఉంది. నేనైతే మాత్రం అండి చాలా చక్కగా, నాకు అంతకు ముందు తెలియదు, ఆయన ప్రసంగాన్ని నేను 2 సార్లు విన్నాను. ప్రతిసారి ఆ వింటుంటే చైతన్యం, మొక్కలు నాటాలి అన్నది కుతూహలం. మన చిన్నప్పుడు నడుచుకున్న పాఠశాలలో చూసాము, కానీ మనలో ఏంటంటే అది అక్కడి వరకు వదిలేసాము. మేము ఏంటంటే ఆయన నుంచి చాలా నేర్చుకుంటున్నాం అండి. మీ అందరు కూడా అంటే అందరూ అభివృద్ధి చెందుతారని నేను అనుకోవట్లేదు, జ్ఞానోదయం వస్తుందని. కొంతమంది అయినా చేంజ్ అయితే సమాజంకి ఉపయోగపడిన వాళ్ళు అవుతామని కోరుకుంటున్నామండి. కృతజ్ఞతలు.
ఏప్రిల్ 22వ తేదీ వరల్డ్ ఎర్త్ డే అండి. అంటే ధరిత్రి దినోత్సవం సందర్భంగా ఈరోజు మాధవధారలో 48A road east పార్క్లో ఎకో వైజాగ్ సంస్థ నుండి ఒక మనకు కార్యదర్శి రత్నం గారు వచ్చి మన అందరికీ అవేర్నెస్ కల్పించారు. పిల్లలందరూ కూడా చాలా చక్కని, పిల్లలే కాదండి అందరు మహిళలు పురుషులు అందరూ కూడా చాలా తెలియని విషయాలను ఆయన తెలియజేశారు. నేను ఆయన స్టేటస్ రోజు చూస్తూ ఉంటాను. ఇలా ఎన్ని చోట్ల ఎంతమంది ప్రజలకి పిల్లలకి ఆయన అవేర్నెస్ కల్పిస్తున్నారో నేను చూస్తున్నాను. చాలా చాలా ధన్యవాదాలు రత్నం సార్కి. ఈ ధరిత్రి దినోత్సవం మీరు మాకు అవకాశం మీ యొక్క విలువైన సమయాన్ని కేటాయించి ఈ ఈస్ట్ పార్కులు వచ్చి మీరు చెప్పినందుకు చాలా ధన్యవాదాలండి. ఈస్ట్ పార్క్ అధ్యక్షులు మురళీకృష్ణ గారికి, యాజమాన్యానికి కూడా చాలా ధన్యవాదాలు చెప్తున్నామండి. Thank you.
నేను 5వ తరగతి చదువుతున్నాను. ఈ కాలనీ పేరు విశాఖపట్నం. ఇది ఈస్ట్ పార్క్. ఈస్ట్ పార్క్. ప్రకృతి ఆధారంగా పంటలు పండించండి. పర్యావరణం హితంగా జీవించండి. ప్రతి ఒక్కరూ పక్షులకి, జంతువులకి నీరు, ఆహారం అందుబాటులో ఉంచాలి. ప్రతి విద్యార్థి మొక్కలని కాపాడాలి, మొక్కల్ని నాటాలి. పర్యావరణం పరిరక్షణ మన బాధ్యత.
నేను 5వ తరగతి చదువుతున్నాను. ఈ కాలనీ పేరు విశాఖపట్నం, ఈస్ట్ పార్క్ మాధవధార. ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని రక్షించాలి, మొక్కలు నాటాలి, పక్షులకి నీళ్లు, ఆహారం అందుబాటులో ఉంచాలి. ఎకో వైజాగ్ని జయప్రదం చేయాలి. అందరూ ఎర్త్ డేని నిర్వహించాలి. మనం తాగే నీరు, పీల్చే గాలి, జీవిస్తున్న భూమిని కాపాడాలి. మీద ఏ జీవి అంతరించినా దానివల్ల నష్టపోయేది మనమే.
బాగా మాట్లాడితే నువ్వు వస్తావు బాగా.
అండి, నేను మహిళా సంఘం మాధవధార అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. మేము అందరం కలిసి రత్నం గారితో కలిసి ఈరోజు మా సంఘం సభ్యులందరూ కలిసి మాధవధార ఈస్ట్ పార్కులో ఇక్కడ ఉన్న విద్యార్థులకు, ప్రజలకు అందరికీ అవేర్నెస్ ప్రోగ్రాము అవేర్నెస్ కలిగించాము. ఈ పర్యావరణ మొక్కలు నాటాలి, మంచినీరు సరిగ్గా వాడుకోవాలి, పక్షులకు నీరు ఇవ్వాలి, మనం నష్టపోతున్న వివరాలు అన్నీ కూడా విద్యార్థులకు చాలా అవగాహన కలిగించాము అందరికీ.